తాజా వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
నర్సంపేట నియోజకవర్గ పరిధిలోని మొంథా తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న అన్ని రకాల పంటలను పరిశీలించిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి విలేకరుల సమావేశం. నష్టపోయిన పంటలపై అధికారులతో సర్వేలు నిర్వహించి ప్రభుత్వానికి నివేదిస్తాం. నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకునే విధంగా ప్రయత్నం చేస్తాం. ప్రధాన రహదారులపై గల కల్వర్టుల నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం.
అది మరి ఏదైతే మనం ఆరు మండలాల్లో చూసినట్టయితే డెబ్బై వేల ఎకరాలు, అరవై నుంచి డెబ్బై వేల ఎకరాలు మనము వ్యవసాయం ఇది వరి సాగు చేస్తూ ఉన్నాం. అందులో ఇప్పుడు మూడు దశల్లో ఉన్న ఏదైతే వరి పంట నష్టం జరిగింది, ఆ యొక్క ప్రాంతంలో ఎంతెంత నష్టం జరిగింది అనేది ఇప్పుడే మధ్యాహ్నం వరకే రవాణా సౌకర్యాలు ఏదైతే క్లియర్ అవుతూ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అంచనాలు వేయడానికి అధికారులకి అవకాశం రాకుండా పోయింది. కాబట్టి ఎక్కడైతే పూర్తి స్థాయిలో పంట చేతికొచ్చి కోసుకునే సమయంలో ఉన్న ఈ సమయంలో వర్షాలతో మునిగిపోయి ఏదైతే రేపు కోసుకునే అవకాశం లేకుండా నష్టం జరిగిందో దాన్ని కూడా అంచనాలు వేసి ప్రభుత్వానికి పంపించడం అని చెప్పి సూచన చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా పైనుంచి ఆ సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతా మీ అందరికీ తెలుసు. అయితే ఏదైతే వరి పంటతో పాటు మిగిలినవి కూడా కొంత పత్తి, తర్వాత మిర్చి, ఇతర పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నష్టపోయినవి కూడా ఏదైతే ఆ యొక్క విస్తీర్ణాన్ని అంచనా వేసి పూర్తి స్థాయిలో సమగ్రంగా ప్రభుత్వానికి నివేదించమని చెప్పి ఆ సంబంధిత అధికారులందరూ కూడా సూచించడం జరిగింది. దీంతో పాటు రోడ్లు ఏవైతే ఆ యొక్క లో లెవెల్ ఉన్న దగ్గర కాజ్వేలు, తర్వాత కొన్ని కల్వర్ట్స్, చిన్న కల్వర్ట్స్ ఉన్న దగ్గర హెవీ రెయిన్ కారణం చేత నెక్కొండ నర్సంపేట రోడ్డు పైన నెక్కొండ సమీపంలో దయ్యాల బాబు, చిన్నరావుపేటలో ముగ్దుంపురం సర్ప్లస్ వాగు ఆడ లో లెవెల్ కాజ్ దగ్గర ఇప్పటి వరకు కూడా క్లియర్ కాదు. తర్వాత గూడూరు నెక్కొండ రోడ్డు పైన అక్కడే అమీన్పేట నెక్కొండ మధ్యలో రెండు చోట్ల ప్రభావం ఇంకా తగ్గలేదు. రవాణా సౌకర్యం మెరుగ్గా ఉండే కొరకు హై లెవెల్ బ్రిడ్జ్లని ప్రపోజ్ చేసినాం. ఈ వర్షం కంటే ముందే ప్రపోజ్ చేసినాం. వచ్చే రోజుల్లో అవి నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎక్కడెక్కడ సారు?
ఏదైతే నెక్కొండ నర్సంపేట రోడ్డు పైన దయ్యాలవాగు ముగ్దుంపురం రెండు, నెక్కొండ గూడూరు పైన అమీన్పేట సమీపంలో ఇటుకబట్టీల ఏదైతే స్థలం దగ్గర అక్కడ ఒకటి, తర్వాత నెక్కొండ కేసముద్రం ఆ గోడౌన్స్ దగ్గర ఒకటి, తర్వాత వెంకటాపురం తోపనపల్లి దగ్గర ఒకటి,
అమీన్పేట ఉంది. ఓకే. ముగ్దుంపురం. ఐదు.
రెండు, తర్వాత మహమ్మద్ గౌస్పల్లి దుగ్గొండి
రీల్కొండ.
మహమ్మద్ గౌస్పల్లి దుగ్గొండి రోడ్లో నందిగామ రేలకుంట సమీపంలో ఒకటి నిర్మాణం చేసినాం.
నంది నందిగామ రేలకుంట మధ్యలో.
ఇప్పుడు అది పెద్దది ఉంది, దాన్ని కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. తర్వాత నర్సంపేట మహమ్మద్ గౌస్పల్లి వయా మాదన్నపేట నాగుర్లపల్లి బాంజిపేట ఈ నుంచి పోయేదానిపైన మాదన్నపేట వాగు పైన సర్ప్లస్ పైన దాని మీద కూడా ఒకటి ప్రపోజ్ చేసినాం. మొత్తము పాకాల వాగు పైన ఏది నియర్ అశోక్ నగర్ దాంట్లో కూడా ప్రపోజ్ చేయడం జరిగింది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అయితే గతంలో కూడా ఏదైతే గత సంవత్సరం వచ్చినప్పుడు కూడా ఇవన్నీ కూడా వరద ఎక్కువ వచ్చి ఈ లో లెవెల్ కాజ్వేలు కూడా ఒకటి రెండు రోజులు నీరు ప్రభావం తగ్గకుండా ఏది రాకపోకలన్నీ కూడా అంతరాయం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బిఫోర్ ఏదైతే దీనికి రోడ్లు ఈ మధ్య కాలంలో హ్యామ్ అనే ప్రోగ్రాంలో రోడ్లని ఏదైతే వైడన్ చేసి స్ట్రెంథన్ చేయడం, single road, double road, double road, four line road చేసే సందర్భంలో ఇవన్నీ బ్రిడ్జిలు కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. ఒక ten back ten days back HAM HAM అనే ప్రో హెచ్ఏఎం హ్యామ్ హ్యామ్ ప్రోగ్రాంలో Narsampet Warangal four lane, Narsampet Nekkonda ten meters, Narsampet Gudur ten metres, Nekkonda Kesamudram ten metres, Narsampet Mohammed Gouspalli via Nallabelli seven metres. ఇది సెంట్రల్ దాంట్లో fund, central road development fund దాంట్లో పంపించడం జరిగింది. స్టేట్ ప్లాన్లో రవాణా సౌకర్యం మెరుగ్గా ఉండే కొరకు హై లెవెల్ బ్రిడ్జ్లని ప్రపోజ్ చేసినాం. ఈ వర్షం కంటే ముందే ప్రపోజ్ చేసినాం. వచ్చే రోజుల్లో అవి నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఎక్కడెక్కడ సారు?
ఏదైతే నెక్కొండ నర్సంపేట రోడ్డు పైన దయ్యాలవాగు ముక్తుంపురం రెండు, నెక్కొండ గూడూరు పైన అమీన్పేట సమీపంలో ఇటుకబట్టీల ఏదైతే స్థలం దగ్గర అక్కడ ఒకటి, తర్వాత నెక్కొండ కేసముద్రం ఆ గోడౌన్స్ దగ్గర ఒకటి, తర్వాత వెంకటాపురం తోపనపల్లి దగ్గర ఒకటి,
అమీన్పేట ఉంది. ఓకే. ముగ్దుంపురం. ఐదు.
రెండు, తర్వాత మహమ్మద్ గౌస్పల్లి దుగ్గొండి, మహమ్మద్ గౌస్పల్లి దుగ్గొండి రోడ్లో నందిగామ రేలకుంట
రీల్కొండ.
నంది నందిగామ రేలకుంట మధ్యలో.
సమీపంలో ఒకటి నిర్మాణం చేసినాం. ఇప్పుడు అది పెద్దది ఉంది, దాన్ని కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. తర్వాత నర్సంపేట మహమ్మద్ గౌస్పల్లి వయా మాదన్నపేట నాగుర్లపల్లి బాంజిపేట ఈ నుంచి పోయేదానిపైన మాదన్నపేట వాగు పైన సర్ప్లస్ పైన దాని మీద కూడా ఒకటి ప్రపోజ్ చేసినాం. మొత్తము పాకాల వాగు పైన ఏది నియర్ అశోక్ నగర్ దాంట్లో కూడా ప్రపోజ్ చేయడం జరిగింది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అయితే గతంలో కూడా ఏదైతే గత సంవత్సరం వచ్చినప్పుడు కూడా ఇవన్నీ కూడా వరద ఎక్కువ వచ్చి ఈ లో లెవెల్ కాజ్వేలు కూడా ఒకటి రెండు రోజులు నీరు ప్రభావం తగ్గకుండా ఏది రాకపోకలన్నీ కూడా అంతరాయం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బిఫోర్ ఏదైతే దీనికి రోడ్లు ఈ మధ్య కాలంలో హ్యామ్ అనే ప్రోగ్రాంలో రోడ్లని ఏదైతే వైడన్ చేసి స్ట్రెంథన్ చేయడం, single road, double road, double road, four lane road చేసే సందర్భంలో ఇవన్నీ బ్రిడ్జిలు కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. ఒక ten back ten days back HAM HAM అనే హెచ్ఏఎం హ్యామ్ హ్యామ్ ప్రోగ్రాంలో Narsampet Warangal four lane, Narsampet Nekkonda ten metres, Narsampet Gudur ten metres, Nekkonda Kesamudram ten metres, Narsampet Mohammed Gospalli via Nallabelli seven metres. ఇది సెంట్రల్ దాంట్లో fund, central road development fund దాంట్లో పంపించడం జరిగింది. స్టేట్ ప్లాన్లో అయితే నెక్కొండ చెన్నారావుపేట రెయిన్ఫాల్ ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ ముప్పై సెంటీమీటర్లు, మిగిలిన Narsampet, Duggondi, Nallabelli, Khanapur average twenty percent rainfall. ఈ వర్షపాతంతో వరి పొలాలు కొన్ని పొట్టకొచ్చినాయి, కొన్ని ఈంతా ఉన్నాయి, కొన్ని కోసే దశలో ఉన్నాయి. సుమారుగా డెబ్బై వేల ఎకరాలు, అరవై నుంచి డెబ్బై వేల ఎకరాలు మనము వ్యవసాయం ఇది వరి సాగు చేస్తూ ఉన్నాం. అందులో ఇప్పుడు మూడు దశల్లో ఉన్న ఏదైతే వరి పంట నష్టం జరిగింది, ఆ యొక్క ప్రాంతంలో ఎంతెంత నష్టం జరిగింది అనేది ఇప్పుడే మధ్యాహ్నం వరకే రవాణా సౌకర్యాలు ఏదైతే క్లియర్ అవుతూ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అంచనాలు వేయడానికి అధికారులకి అవకాశం రాకుండా పోయింది. కాబట్టి ఎక్కడైతే పూర్తి స్థాయిలో పంట చేతికొచ్చి కోసుకునే సమయంలో ఉన్న ఈ సమయంలో వర్షాలతో మునిగిపోయి ఏదైతే రేపు కోసుకునే అవకాశం లేకుండా నష్టం జరిగిందో దాన్ని కూడా అంచనాలు వేసి ప్రభుత్వానికి పంపించడం అని చెప్పి అధికారులకి సూచన చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా పైనుంచి ఆ సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతా మీ అందరికీ తెలుసు. అయితే ఏదైతే వరి పంటతో పాటు మిగిలినవి కూడా కొంత పత్తి, తర్వాత మిర్చి, ఇతర పంటలు ఏవైతున్నాయో వాటిని కూడా నష్టపోయినవి కూడా ఏదైతే ఆ యొక్క విస్తీర్ణాన్ని అంచనా వేసి పూర్తి స్థాయిలో సమగ్రంగా ప్రభుత్వానికి నివేదించమని చెప్పి ఆ సంబంధిత అధికారులందరూ కూడా సూచించడం జరిగింది.
దీంతో పాటు రోడ్లు ఏవైతే ఆ యొక్క లో లెవెల్ ఉన్న దగ్గర కాజ్వేలు, తర్వాత కొన్ని కల్వర్ట్స్, చిన్న కల్వర్ట్స్ ఉన్న దగ్గర హెవీ రెయిన్ కారణం చేత నెక్కొండ నర్సంపేట రోడ్డు పైన నెక్కొండ సమీపంలో దయ్యాల వాగు, చెన్నరావుపేటలో ముగ్దుంపురం సర్ప్లస్ వాగు, ఆడ లో లెవెల్ కాజ్ వే దగ్గర ఇప్పటివరకు కూడా క్లియర్ కాలేదు. తర్వాత గూడూరు నెక్కొండ రోడ్డు పైన అక్కడే అమీన్పేట నెక్కొండ మధ్యలో రెండు చోట్ల ప్రభావం ఇంకా తగ్గలేదు, చాలా తీవ్రంగా పోతా ఉన్న దృష్ట్యా వాటికి రవాణా సౌకర్యం మెరుగ్గా ఉండే కొరకు హై లెవెల్ బ్రిడ్జ్లని ప్రపోజ్ చేసినాం. ఈ వర్షం కంటే ముందే ప్రపోజ్ చేసినాం. వచ్చే రోజుల్లో అవి నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎక్కడెక్కడ సారు?
ఏదైతే నెక్కొండ నర్సంపేట రోడ్డు పైన దయ్యాలవాగు ముగ్దుంపురం రెండు, నెక్కొండ గూడూరు పైన అమీన్పేట సమీపంలో ఇటుక బట్టీల ఏదైతే స్థలం దగ్గర అక్కడ ఒకటి, తర్వాత నెక్కొండ కేసముద్రం ఆ గోడాంసు దగ్గర ఒకటి, తర్వాత వెంకటాపురం తోపనపల్లి దగ్గర ఒకటి,
అమీన్పేట ఉంది. ఓకే. ముగ్దుంపురం. ఐదు.
రెండు, తర్వాత మహమ్మద్ గౌస్పల్లి.